Hi everyone, welcome to Swapna's Kitchen. ఈరోజు మనము మెంతికూర ఎగ్ టమాటాని ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ఈ సీజన్లో అయితే మెంతికూర బాగా వస్తుంది కదండి. సో ఒక్కసారి మీరైతే మెంతికూరను తెచ్చేసుకొని ఇలా అయితే ట్రై చేయండి. ముందుగా ఒక కడాయి తీసుకొని ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ వేసుకోండి. చిల్లీస్ కూడా ఒక 5 చిల్లీస్ కట్ చేసుకొని వేసేసుకుందాము. ఇప్పుడు ఈ ఆనియన్స్ చిల్లీస్ మంచిగా ఒకసారి కలిపేసుకుందాము. ఒక 2-3 మినిట్స్ అలానే వేగనిద్దామండి ఆనియన్స్ చిల్లీస్ని. చూడండి, ఈ టైంలో మనం ఒక హాఫ్ టీ స్పూన్ అయితే పసుపు వేసుకుందాము. పసుపు వేసుకున్న తర్వాత మూడింటిని చక్కగా కలిపేసుకుందాము. ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కలర్లోకి అయితే ఆనియన్స్ చిల్లీస్ మంచిగా వేగాలి. ఇప్పుడైతే మనము ముందుగా కడిగి పెట్టుకున్న మెంతికూరనైతే వేసేసుకుందాము. ఇక్కడ నేను తీసుకున్న మెంతికూర వచ్చేసి ఒక పెద్ద కట్ట సైజ్ అయితే తీసుకున్నాను. చక్కగా సన్నగా చాప్ చేసేసుకొని ఇప్పుడైతే మెంతికూరని వేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో ఉంచండి. ఒకసారి మంచిగా కలిపేసుకోండి. మెంతికూర ఏంటంటే మనకి మంచిగా మగ్గాలి, లేకపోతే చేదుగా అనిపిస్తుంది. కాబట్టి మనం మెంతికూరనైతే కలిపేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచేసైతే మంచిగా మగ్గనిద్దాము. 5 నిమిషాల తర్వాత చూడండి, మెంతికూర చక్కగా మగ్గిపోయింది. ఆకుకూరనే కాబట్టి ఈజీగా మగ్గిపోతుందండి, ఎంతో టైం కూడా పట్టదు. ఈ టైంలో మనము ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటోస్ని అయితే వేసుకుందాము. ఇక్కడ నేను తీసుకున్న టమాటోస్ వచ్చేసి హాఫ్ కేజీ అండి. ఒక పెద్ద మెంతికూర కట్టకి అర కేజీ టమాటో అయితే కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువ టమాటాలు ఉన్నా కానీ కూడా బాగోదు, మనకు ఆ మెంతికూర ఫ్లేవర్ అనేది రాదు. అన్నిటినీ ఒకసారి చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. కూర అనేది మగ్గుతూ ఉంటుంది. ఇంకా చూడండి, 10 నిమిషాల తర్వాత అయితే టమాటోస్లో నుండి చక్కగా వాటర్ అనేది వచ్చింది. ఇదంతా మనం సిమ్లో పెట్టుకునే మగ్గించుకోవాలండి. ఈ టైంలో మనమైతే ఉప్పు వేసుకుందాము. ఇక్కడ నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నాను. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకొని మరలా కాసేపు అయితే మగ్గనిద్దాము, ఒక 5 నిమిషాల వరకు. ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే టమాటోస్ మంచిగా మగ్గాయి. ఈ టైంలో మనమైతే కారం వేసేసుకుందాము. కారం అయితే మన రుచికి సరిపడా వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే కారం వేసుకున్నాను. కారం వేసుకొని చక్కగా అన్నిటినీ ఒకసారి కలుపుకుందాము. మరలా ఒక 5 నిమిషాల వరకు అయితే మగ్గనిద్దాము. మీడియం ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మీరైతే కూరని మగ్గించండి.
పర్ఫెక్ట్గా అయితే కూర అంతా మగ్గిందండి. చక్కగా గ్రేవీ కన్సిస్టెన్సీలో వచ్చింది కదా. మనం తీసుకున్న టమాటోస్ని బట్టి కూడా ఉంటుందండి వాటర్ అనేది. టమాటోస్లో వాటర్ బాగా ఉంది నేను తీసుకున్న టమాటోస్కి. చూడండి మంచిగా కూర మగ్గింది. ఇక్కడ మీకు ఉప్పు కారం ఏమన్నా పడతాయి అని అంటే అడ్జస్ట్ చేసేసుకోండి ఇదే టైంలో. నాకైతే కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడైతే మనము ఎగ్స్ని వేసేసుకోవచ్చు. ఎగ్స్ని చక్కగా బీట్ చేసేసుకొని డ్రాప్ చేసేసుకోండి అన్నిటినీ. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి 4 ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. ఒకవేళ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. మరీ ఎక్కువ ఉన్నా బాగోదు కాబట్టి నేనైతే 4 ఎగ్స్ని అయితే వేసుకున్నాను. కదపకుండా ఎగ్స్ వేసి మూత పెట్టి అలానే ఒక 3-4 నిమిషాలు ఉంచండి. ఉంచితే ఇలా మనకి ఎగ్స్ చూడండి మంచిగా ఉడుకుతుంది కదా పైన మొత్తం. ఈ టైంలో మనం జాగ్రత్తగా ఒక్కొక్కటి కలుపుకుంటూ ఉండాలి. మరీ ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసేయకండి, ఎగ్ ముక్కలన్నీ చిన్నగా అయిపోతాయి కాబట్టి స్లోగా కలుపుకోండి. మనకు ఆ ఎగ్ ముక్కలు అనేవి తినేటప్పుడు ఉంటేనే బాగుంటుంది కదా, అందుకు. ఇప్పుడు అన్నిటిని కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు అయితే సిమ్లోనే మగ్గనిద్దాము. చూడండి ఎగ్ ముక్కలు కూడా మంచిగా కుక్ అయ్యాయి. మన కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్, మటన్, ఫిష్తో కాంపిటీషన్ ఇస్తుంది మన menthikura egg tomato. మంచిగా ఆయిల్ అంతా పైకి తేలి సెపరేట్ అయ్యి కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ టైంలో మనమైతే మన కర్రీకి హీరో ఇంగ్రీడియంట్ అయిన మసాలాని ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకుందాము. ఇదైతే హోమ్ మేడ్ మసాలా అండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేశాను, చూసేయండి. మసాలా వేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు అలా కలుపుకొని ఆఫ్ చేసేయండి. చూసారు కదా, ఎంతో టేస్టీ ఎగ్ menthikura టమాటా అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మన వీడియోనైతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. Bye bye.